Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాలము ప్రభువారు మనకు అనుగ్రహించినందుకు ఆ దేవాతి దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, రండి ప్రియా దైవజనమ, మనము దేవుని వాక్యాన్ని ధ్యానము చేసుకోవటానికి ఒక లేఖనాన్ని చదువుకొని దైవ ధ్యానం చేద్దాము. దైవ జనాంగమా రండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక వాక్యాన్ని చదువుకుందాం. నిన్న చదువుకున్నటువంటి వాక్యంలో ఒక భాగాన్ని చదువుకొని దైవ ధ్యానం చేద్దాం. అపోస్తులైన పౌలు తిమోతికి రాస్తూ తిమోతి తిమోతికి రాస్తున్నటువంటి రెండో పత్రిక పదిహేడు పద్దెనిమిది కలిసినటువంటి లేఖనాలను చదువుకొని దైవ ధ్యానం చేద్దాం. అపోస్తులైన పౌలు తిమోతికి రాస్తూ రెండో పత్రిక రెండో పత్రిక రెండో అధ్యాయము పదిహేడో వచనం పద్దెనిమిదో వచనం కలిసి ఉన్న భాగాలు చదువుకుందాం. కురు
కొరుకుపుండు
కొరుకుడు పుండు ప్రాకున్నట్లు వారి మాటలు ప్రాకును, వారిలో హుమేనయను పెలేతును ఉన్నారు.
హుమెనైయును ఫిలేతును
వారు పునరుద్ధాన పునరుత్థానము గతించెనని చెప్పుచు సత్య విషయమై తప్పిపోయి కొందరి కొందరిని విశ్వాసమును చెరుపుచున్నారు.
కొందరు విశ్వాసము
అయినను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది. ప్రభువు తన వారిని ఎరుగును, ప్రభు తన వారిని ఎరుగునను అనునదియే.
అనునది.
ప్రభు నామమును ఒప్పుకున్న ప్రతివాడును దుర్నీతి నుండి తొలగిపోవలెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ స్వరం వినిపించమని ప్రార్థన చేస్తూ సమస్త మహిమా ఘనత ప్రభావాలు పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు ప్రతిదినము మనలను ప్రేమించి మన ప్రయాణాలను, మన దినచర్య పనిపాటలను, చదువులను, ఉద్యోగాలను ఆశీర్వదించి కనికరించి అన్నిటికీ కాపుదల, భద్రత అనుగ్రహిస్తూ ప్రభు వస్తున్నాడు. అందును బట్టి ప్రభువుని మనం హృదయపూర్వకంగా స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభు సేవలో ప్రతిదినము జరుగుతున్న ఈ పరిచర్యలో ముందుకెళ్ళాలి. రండి ప్రియా దైవజనమ, దేవుడు ఈరోజు మనకు నేర్పించాలనుకున్నటువంటి విషయాలను మనము క్లుప్తంగా ధ్యానం చేస్తున్నాం. ఆనాడు సంఘములో, ఆదిమ సంఘములో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆనాడు ఆదిమ సంఘములో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆ ఆదిమ సంఘములో ఎవరి దగ్గర ఉన్నారు ఇద్దరు వ్యక్తులు అంటే అపోస్తుడైన పౌలు దగ్గర ఉన్నారు. ఆదిమ సంఘములో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆనాడు ధర్మశాస్త్రములో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. మోషే దగ్గర ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. మోషే దగ్గర ఉన్న వ్యక్తులేమో మరి మాయమంత్రాలు చేస్తున్నవారంట. మోషే దగ్గర ఉన్న వ్యక్తుల పేరు ఏం పేరు?
హుమెనైయును
మోషే దగ్గర ఉన్నటువంటి వ్యక్తుల పేరు ఏమిటంటే అక్కడ
హుమెనైయును
మోషే దగ్గర ఉన్న వ్యక్తుల పేరు ఏంటంటే హెన్నే హెమ్రే,
యన్నేయును.
హెన్నే ఎమ్రే అనే ఇద్దరు వ్యక్తులు మోషే దగ్గర ఉన్నారు. వారు చెడిన మనసు గలవారు అని పౌలు చెబుతున్నారు. ఎందుకు ఆ ప్రస్తావన వచ్చింది అంటే ఇక్కడ పౌలు దగ్గర కూడా ఇద్దరు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు అని వీళ్ళని ప్రస్తావిస్తూ ప్ర ప్రస్తావిస్తూ ఈ మూడో అధ్యాయంలోకి వచ్చేసరికి హెన్నే హెమ్రేల గురించి పౌలు భక్తుడు చెబుతున్నాడు. అయితే పాత నిబంధనలో వీళ్ళ పేర్లు రాయబడలేదు అని మరి పండితులు, బైబిల్ పండితులు చెబుతూ వచ్చారు. మరి వీళ్ళెవరు అంటే నిర్గమకాండం ఏడో అధ్యాయంలో మోషే అహరోనులు ఫరో దగ్గరికి వెళ్ళి ఆ కర్రను కింద వేసినప్పుడు, ఆ కర్రను పట్టుకున్నప్పుడు అక్కడ మంత్రగాళ్ళు కొంత కొంతమంది అక్కడ కనిపిస్తారు. మాంత్రికులు అని ఉంది. ఆ మాంత్రికుల వీళ్ళని బైబిల్ పండితులు చెబుతూ వస్తున్నటువంటి విషయం. ఇంకా మనము లోతుగా వెళ్తే ఎక్కడైనా కనిపిస్తారేమో, నాకైతే ఐడియా లేదు. కానీ ఎవరు హెన్నే హెమ్రే, కానీ వీళ్ళు పౌలు పరిచర్యలు ఉన్నారు. ఎవరు వీళ్ళు పౌలు పరిచర్యలు ఉన్న వారు ఎవరంటే హుమేనైను పెలేతు.
హుమెనైయును హుమెనైయును ఫిలేతు
ఈ హుమేనైను పెలేతు అనువారు ఎటువంటి వారు అని ఇక్కడ పౌలు ఆ తిమోతికి రాస్తున్నాడంటే, కొరుకుడు పుండు ప్రాకున్నట్లు వారి మాటలు ప్రాకును, వారిలో హుమేనైను పెలేతును ఉన్నారు, వారు పునరుత్థానము గతించెనని చెప్పుచు సత్య విషయమును సత్య విషయము తప్పిపోయి కొందరి విశ్వాసమును చెరుపుచున్నారంట.
కొడుకు ఫిలేతును ఉన్నారు. తప్పిపోయి
ఎటువంటి వారిలో మొట్టమొదటి పునరుద్ధానం గురించి మాట్లాడుతున్నారు. పునరుత్థానం అంట గతించిన అంశము, పునరుద్ధానం ఇప్పుడు లేదు అని చెబుతున్నారంట. వీళ్ళ వీళ్ళ గురించి పౌలు భక్తుడు ఒక మాట రాస్తున్నాడు. పౌలు భక్తుడు ఏమని రాస్తున్నాడంటే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనో అధ్యాయంలో పౌలు భక్తుడు రాస్తూ వచ్చాడు. పదిహేనో అధ్యాయంలో కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఆ పదిహేనో అధ్యాయంలో ఏం రాశాడంటే, ముప్పై ఐదు నుండి యాభై ఐదు వచనాల వరకు మనము చదువుకుంటే చాలా విషయాలు మనకు కనబడుతుంటాయి. ముప్పై ఐదు నుండి యాభై ఐదు వచనాల వరకు చాలా విషయాలు కనబడతాయి. ఏమని ఉంటే ఏమని ఉంటాయంటే, అయితే మృతులు ఎలాగ లేతురు, వాటి శరీర
వారెట్టి శరీరం
వారెట్టి శరీరముతో ఒత్తురని ఒకడు అడుగును.
ఒకడు
ఓ అవివేకి, నీవు ఇత్తినది నీవు ఇత్తినది చచ్చితేనే కానీ బ్రతికింపబడదు కదా.
చచ్చితేనే గాని బ్రతికింపబడదు.
నీవు ఇత్తిన దానిని చూడగా అది గోధుమ గింజైనను సరే, మరి ఏ గింజైనను సరే, ఒట్టి గింజనే ఇత్తుచున్నావు గాని పుట్టబోవు శరీరమును ఇత్తుటలేదు.
పుట్టబోవు శరీరం
అయితే దేవుడు తన చిత్త ప్రకారము నీవు ఇత్తిన దానికి శరీరమును ఇచ్చును, మరియు ప్రతి విత్తనమునకు దాని దాని శరీరమును ఇచ్చుచున్నాడు.
శరీరం
ఇలాగా మనము ఏ మాంసము, మనిషి మాంసము, ఏమండి పక్షి మాంసము, శాప మాంసము, మృగం మాంసము, వీటన్నిటికీ ఏటి ఏటి ప్రకారము అని చెప్పుకుంటూ వచ్చాడు పౌలు భక్తుడు.
మృగము
ఏం వివరిస్తూ వచ్చాడు. అయితే ఎందుకు ఈ మాటలు వివరిస్తున్నారంటే, ఇక్కడ తెసలోనికి పత్రిక కూడా కొన్ని మాటలు మనకు కనబడతాయి. తెసలోనికి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో మనకు కొన్ని మాటలు ఇక్కడ కనబడతాయి. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికి రాస్తూ మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో పదమూడులో నాలుగో అధ్యాయం పదమూడు నుంచి చూస్తే అక్కడ కొన్ని మాటలు కనబడతాయి. ఏమని ఉంటుందంటే, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించు వారిని గురించి మీకు తెలియకుండా మాకిష్టం లేదు.
దుఃఖపడకండి. మీకు మాకు ఇష్టం
యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించు వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును.
అదే యేసును దేవుడు
మేము ప్రభు మాటను బట్టి
మీతో చెప్పినది
ప్రభుని మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారి నిద్రించు వారి కంటే ముందుగా ఆయన సన్నిధిని చేరము. ఆర్భాటముతోనూ ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందు క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదురు ఎదుర్కొనుటకు ఆకాశ మండలులకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకరిని ఒకరినొకడు ఆదరించుకొనుడి. అంటే ఇక్కడ పునరుద్ధానం గురించి, మనము శరీరం ధరిస్తాము, పునరుద్ధానం ఇలా ఉంటుంది. క్రీస్తు మృతి పొంది లేశాడు, మృతి పొందిన వారిని దేవుడు ఆయనతో ఎండబెట్టుకొని వస్తాడు, మీరు భయపడకండి అని తెస్సలోనికలు రాసినటువంటి సంఘములు సంఘముతో చెబుతున్నటువంటి ఆ పౌలు భక్తునికి కొరింథీ సంఘములో వీళ్ళు ఎదురయ్యారు. వీళ్ళు ఎదురై వీళ్ళని ప్రశ్నిస్తున్నారు. ఎవరిని ప్రశ్నిస్తున్నారు? పౌలు ప్రశ్నిస్తున్నారు. పౌలు ప్రశ్నించినటువంటి వారికి పౌలు సమాధానం ఇస్తున్న మాటలే ఈ మాటలు. ఏ మాటలు? గోధుమ గింజ భూమిలో
భూమిలో విత్తబడి చచ్చి దానికి
ఇత్తబడి చచ్చితేనే కానీ దానికి శరీరం రాదు అని చెబుతూ ఇంకొన్ని మాటలు మనము గమనించాలి. ప్రియాదైవ జనమ, కొరింథీయులకు రాసిన పత్రిక అదే పదిహేను అధ్యాయము ఇరవై వచనం నుండి చూద్దాం. ఇరవై వచనం నుండి చూస్తే ఇరవై మూడు వచనం వరకు ఇలాగు రాయబడి ఉంది. ఇప్పుడైతే నిద్రించిన నిద్రించిన వారిలో ప్రథమ ఫలంగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. మనుషుని ద్వారా మనుషుని ద్వారా మనుషుని ద్వారా మరణము వచ్చిన గనుక మనుషుని ద్వారానే మృతులు పునరుద్ధానము పునరుద్ధానమును కలుగును. ఆదామునందు అందరూ ఎలాగా మృతి నొందిరో అలాగనే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ప్రతి వాడును తన తన వరుసలోనే బ్రతికింప బ్రతికింపబడును.
ప్రథమ ఫలము ప్రథమ ఫలము క్రీస్తు. తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆ క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. అట్టు తర్వాత ఆయన సమస్తమును సమస్తమును అది సమస్తమును ఆధిపత్యమును సమస్తమైన అధికారమును బలమును బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించును. చూడండి, ఇక్కడ మనం గమనించాలి. అంటే యేసు ప్రభువు మృతి పొందవాలి, మృతి మృతి పొందాలి. ఎందుకు మృతి పొందాలంటే ఒక మనుషుని ద్వారా పాపం లోకంలోనికి వచ్చింది, ఒక మనుషుని ద్వారా మృతి వచ్చింది, ఒక మనుషుని ద్వారా మరణం వచ్చింది. ఆ మరణమును తీసివేయాలంటే మరొక మనిషి కావాలి. ఆది మానవుడేమో ఆదాము, ఏమండి ఏమండి మొదటి మానవుడు ఆదాము, కడపటి మానవుడు ఎవరు? Yesukreesthu ప్రభువారు. ఈరోజు Yesukreesthu ప్రభు లేరని చెప్పే బోధలు వచ్చాయి. యేసు ప్రభులో ఆదాము రక్తం ఉందని చెప్పే బోధలు వచ్చాయి. యేసు ప్రభును ప్రా యేసు ప్రభుకు ప్రార్థన చేయకుండా సాతాను కొంతమంది సేవకులను వారి తట్టు తిప్పుకొని ఏమండి యేసు ప్రభు పాప క్షమాపణ కొరకు పుట్టలేదనే బోధలు వచ్చినాయి, జన్మపాపం లేదనే బోధలు వచ్చినాయి. యేసు ప్రభు లేకుండానే మనము గ్రహింపుతో పాపాన్ని జయించవచ్చు అనే బోధలు వచ్చాయి. ఎన్ని తప్పుడు బోధలు వచ్చాయి చూసారా? ఈ తప్పుడు బోధలు ఆ రోజు పౌలు కాలంలో వచ్చాయి. పౌలు కాలంలో వచ్చినప్పుడు పౌలు బోధిస్తూ వచ్చాడు. పౌలు బోధిస్తూ వచ్చాడు. ఏమని బోధిస్తూ వచ్చాడు అంటే, ఇప్పుడైతే నిద్రించుచున్న వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. క్రీస్తు ప్రథమ ఫలంగా లేపబడి ఉన్నాడు. యేసుప్రభు ఏం చెప్పాడు ఈ మాటను? యేసుప్రభు ఏం చెప్పాడో చూడండి ఒకసారి లేఖనాల్లో చూస్తే, మత్తయి శుభవార్త ఐదో అధ్యాయానికి రండి దైవజనాంగమా. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో మనకు ఒక మాట స్పష్టంగా కనిపిస్తుంది. ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము ఇరవై తొమ్మిదో వచనములో రాయబడిన మాట, దీనికి ఆశ్చర్యపర పడకుడి, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలోనున్న వారందరూ ఆయన శబ్దము విని ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకు బ్రతికి బ్రతికి పునరుద్ధానమునకు బయటికి వచ్చును, బయటికి వచ్చెదరు. ఏంటంట, మేలు చేసిన వారేమో జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకు వారు బయటికి వస్తారు అని యేసుప్రభు చెప్పాడు. ఇది పౌలు భక్తుడు కొరింథీ పత్రికలో వివరిస్తున్నాడు. ఇరవై నుండి ఇరవై మూడు వరకును, ముప్పై ఐదు నుండి యాభై ఐదు వరకు మీరు చదువుకుంటే స్పష్టమైన కొటేషన్ మనకు వస్తుంది దైవ జనాంగమ. అయితే పౌలు బోధించి బోధించి వీళ్ళిద్దరిని ఏం చేశాడో తెలుసా? వీళ్ళిద్దరిని సాతానుకు అప్పగించాడు అని మనకు లేఖనము సాక్ష్యమిస్తుంది. ఎవరికి అప్పగించాడంట? సాతానుకు అప్పగించాడంట. ఎవరు? పౌలు. ఎవరిని? ఈ ఈ తిమోతి పత్రికలో కనబడుతున్నటువంటి వీరిద్దరిని వీళ్ళిద్దరిని ఎవరికి అప్పగించాడంటే సాతానుకు అప్పగించను అని రాయబడింది.
హుమెనైయును
ఒక ఒకరేమో వారిలో ఉమేనైను పెలేతు ఉన్నారు. ఈ ఉమేనైను పెలేతు వీళ్ళిద్దరిని ఏం చేశాడు పౌలు అంటే సాతానుకు అప్పగించి సాతాను చేతికి అప్పగించబడింది అని రాయబడినటువంటి మాటను మనము చూస్తాము. తిమోతి మొదటి పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది వచనము ఇరవై వచనంలో రాయబడినటువంటి మాటలు చూద్దాం. అట్టి అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై వాడబద్దలై పోయిన వారి వలె చెడి ఉన్నారు.
మూసివేసి విశ్వాస వాడు పోయిన వారు
వారిలో ఉమేనైను అలెగ్జాందరును ఉన్నారు.
హుమెనైయును అలెగ్జాందరును ఉన్నారు.
వీరు ఈ వీరు దూషింపకుండా శిక్షింపబడుటకై వీరిని సాతానుకు అప్పగించి తిని.
దూషింపకుండా వీరిని అప్పగించెను.
ఏంటంట? దూషింపబడకుండా శిక్షించబడుటకై సాతానుకు అప్పగించాడంట. ఇక్కడ ఉమేనైను అలెగ్జాండరు ఏమండి, అక్కడ ఇంకొక అతను ఎవరు?
లేదు.
పెలేతు. వీళ్ళు దేవుని యొక్క మాటను వ్యతిరేకించి దుర్బోధలు బోధిస్తున్నారు, ఏమండి, సత్యానికి వ్యతిరేకంగా లేశారు అని పౌలు భక్తుడు అక్కడ కొరింథీ పత్రికలో వివరిస్తూ వచ్చారు. ప్రియ దైవజనమా, ఇంకొక మాట ఆరులో కూడా చూడండి. అదే మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయము పదో వచనములోను ఆ తర్వాత చివరిలో కూడా ఒక మాట మనకు కనపడుతుంది. పదో వచనం ఏమంటే, ఎందుకనగా ధనాపేక్ష ధనా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా నానా బాధలలోనూ తమ్మును తామే పొడుచుకొనిరి.
విశ్వాస బాధలతో తమను పొడుచుకొని
తమ్మును తాము పొడుచుకున్నారు. ఎందుకు పాడయ్యారు వీళ్ళు? ఉమేనైను ఎందుకు పాడయ్యాడు? అలెగ్జాండర్ ఎందుకు పాడయ్యాడు? ఏమండి, పెలేతు ఎందుకు పాడయ్యాడంటే ధనాపేక్ష, ధనాపేక్ష సంపాదించాలి, గొప్పవారిమైపోవాలి, గొప్ప పేరు తెచ్చుకోవాలని సత్యబోధకు వ్యతిరేకంగా లేచి సత్యాన్ని అసత్య అసత్యంగా మారుస్తున్నారు. తిమోతి జాగ్రత్త అంటూ అక్కడికి వచ్చేసరికి ఇరవై ఇరవై ఒకటి వచనంలో, అదే ఆరో అధ్యాయం మొదటి తిమోతి ఆరో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనంలో ఏమంటాడంటే, ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దాన్ని కాపాడి అపవిత్రమైన ఒట్టి మాటలకు జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకు దూరముగా నుండుము. ఆ విషయములో ప్రావీణ్యులమని కొందరు అనుకొని విశ్వాస విషయమును తప్పిపోయిరి. కృప మీకు తోడయుండునుగాక. వాళ్ళైతే తప్పిపోయారు, మీరు తప్పిపోవద్దు. కృప మీకు తోడయుండునుగాక. మీరు సడలిపోవద్దు, మీరు సత్యమునకు స్తంభములై ఉండాలి, నీతిమంతులై ఉండాలి అని ఇక్కడ పౌలు భక్తుడు తెలియచేస్తున్నటువంటి మాట. మరి మూలవాక్యం చదువుకుందామా? మూలవాక్యంలో కొరుకుపుండు ప్రాకునట్లు వారి మాటలు ప్రాకును, వారిలో హుమెనైయును ఫిలేతును ఉన్నారు, వారు పునరుత్థానమును పునరుద్ధానము గతించినని చెప్పుచు సత్య విషయములో తప్పిపోయి కొందరి విశ్వాసమును చెరుపుచున్నారు. అయినను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది. ప్రభు తన వారిని ఎరుగును. అనుదినము ప్రభు నామమును ఒప్పుకొనుచు ప్రతివాడు దుర్నీతి నుండి తొలగిపోవాలను. దుర్నీతి నుండి తొలగిపోవాలి. దుర్నీతి బోధించే వాళ్ళ జోలి వాళ్ళ వలలో పడకుండా ఏం చేయాలంటే కృపతోడుగా ఉండును గాక. మీకు దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే ఇది భయంకరమైనటువంటి స్థితి. కొరుకుపుండు అంటాడు పౌలు భక్తుడు. ఏమంటాడు? కొరుకుపుండు అంట. కొరుకుపుండు ప్రాకునట్లు ప్రాకును అంటాడు. అంటే కొరుకుపుండు ప్రాకునట్టు ప్రాకును అంటే అర్థమేంటంటే అర్థమేంటో తెలుసా? కొరుకుపుండు పాకునట్టు పాకునంటే వారి ఉపదేశము ఎలాగుందో తెలుసా? వారి దుర్బోధ. ఏమండి? వారి దుర్బోధ ఏమండి? జీవమును చెరిపే బోధ ఏమండి? అలాగే క్రీస్తు నుండి తొలగించే బోధ, అబద్ధ ఉపదేశము, అబద్ధ ఉపదేశము, సాతానుకు అప్పగించే ఆ ఉపదేశము. అటువంటి ఉపదేశాన్ని మీరు వినకుండా మీ ఆత్మలకు క్షేమాభివృద్ధి కలిగే ఉపదేశము సర్వసత్యములో ఉండాలి అని మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి వారితో ఏదో మాట్లాడకపోతే తప్పైద్దని, పిలవకపోతే తప్పైద్దని, కలిసి సావాసం చేయకపోతే తప్పైద్దని, వాళ్ళు సువార్తకు వెళ్తుంటే వాళ్ళతో వెళ్ళకపోతే అన్నయ్య తమ్ముడు అని పిలవకపోతే మీలో యేసయ్య లేడా అంటారని భయపడకండి. పౌలు బోధలోకి రండి, పౌలు చేసిన పని చేయండి. సత్యం అంటే ఎవరు? యేసు ప్రభు. సర్వసత్యం అంటే సర్వసత్యం అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మతో కూడినటువంటి మిళితమైనటువంటి సర్వసత్యము. నీ వాక్యమే సత్యము, నీ వాక్య సారమే సత్యం అంటాడు దావీదు. అలాగే వాక్య సారాంశం ఏమనగా అంటాడు పౌలు భక్తుడు. కాబట్టి ప్రియదైవజనమ, వాక్య సారాంశము తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఏమై ఉన్నాడో, యేసుప్రభు ఏమై ఉన్నాడో, యేసుప్రభు దేవుడు కాదనే అనేవారు, యేసుప్రభు లేకపోయినా పాపము తీసివేస్తారు అనేవారితో సావాసం చేస్తే చేస్తే అది చాలా సత్యానికి విరుద్ధమని పౌలు భక్తుడు వారిని సాతానికి అప్పగించాడు. కాబట్టి ప్రియాదైవజన్మ, వాక్యం అంటున్న వారులారా చాలా జాగ్రత్తగా మెలకువగా ఉండాలని పౌలు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము. కాబట్టి ప్రార్థన చేద్దాము రండి ప్రియాదైవజనం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి స్తోత్రాలు. విత్తబడిన వాక్యం ప్రభా అందరి హృదయాలు ముద్రించి దినదీవెన దినరక్షణ దయచేసి నీ సత్యానుసారంగా జీవించుటకు ప్రభా మీరు ప్రథమ ఫలము పునరుద్ధానము ఉన్నది. యేసు ప్రభు పునరుద్ధానం లేకపోతే మానవ జాతికి విముక్తి లేదు అనే విషయము అందరు గ్రహించేటట్టు కృప చూపించమని, నీ కృపాక్షేమం మెండు కుమరించమని, చిన్న మీ పాస్తానికి చేర్చుకోమని, దిన దీవెన దిన రక్షణ దయచేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.